Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr asara పథకం ద్వారా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు నాలుగో విడత ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే జనవరి నెల అయితే రిలీజ్ అయితే చేసిందండి. అయితే రిలీజ్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా చూసుకుంటే చాలా వరకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మందికి అయితే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే జమ అయినట్లయితే తెలుస్తుందండి. సో ఏ జిల్లాలో అయితే నమూనా చెక్కులు రిలీజ్ చేశారో ఆ యొక్క జిల్లాలో అయితే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే క్రియేట్ అయినట్లయితే తెలుస్తుంది. ఇంకా చాలా మంది లబ్ధిదారులు అయితే ఉన్నారండి, వాళ్ళకు కూడా డబ్బులు పడవలసి అయితే ఉంది. అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా పడతాయని చెప్పేసి అయితే ఇప్పటికే సీఎం జగన్ గారు అయితే మనకి స్పష్టం అయితే చేశారు. అదేవిధంగా రీసెంట్గా చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా డబ్బులు రిలీజ్ చేశారు. అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రిలీజ్ చేశారు. కొంతమందికి అయితే డబ్బులు అయితే పడ్డాయండి, ఇంకా చాలా మందికి అయితే డబ్బులు పడవలసి అయితే ఉంది ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి. అయితే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు అయితే పడవలసి అయితే ఉందండి. అయితే ఈ యొక్క పథకాల డబ్బులు కంపల్సరీ పడతాయని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి స్పష్టమైతే చేసింది. మార్చి ముప్పై ఒకటి అంటే మనకి ఇప్పుడు మార్చి నడుస్తుందండి, మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఈ యొక్క పథకాల డబ్బులు పడతాయని అధికారులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ప్రజెంట్ రీసెంట్గా సీఎం జగన్ గారు అయితే బస్సు యాత్ర ఒకటి ప్రారంభించారండి. ఈ యొక్క బస్సు యాత్రలో కూడా మనకి సభలు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది ప్రతి జిల్లాలో కూడా. ఒకవేళ కనుక ఈ యొక్క జిల్లాలో సభలు నిర్వహించి తర్వాత రోజు నుంచి కూడా డబ్బులు వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. చాలా వరకు కూడా చాలా మంది లబ్ధిదారులు అయితే వెయిట్ చేస్తున్నారండి డబ్బుల కోసం, బ్యాంకులకి వెళ్ళి చెక్ చేసుకుంటున్నారు డబ్బులు పడ్డాయా లేదని చెప్పేసి. సో లబ్ధిదారులకి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదండి. అయితే మార్చి ముప్పై వరకు కూడా టైం ఉంది. మార్చి ముప్పై ఒకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అధికారులు ఏం చెప్తారు ఏంటని చూడాలి. మ్యాక్సిమం ఈలోగా పడితే అందరికీ కూడా పడవచ్చండి డబ్బులు, ఎందుకంటే మనకి ఆల్రెడీ ఈ యొక్క సభలు కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ సభల్లోనే మనకి డబ్బులు అయితే జమ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే మనకి నమూనా చెక్కులు కూడా చాలా ప్రాంతాల్లో అయితే రిలీజ్ అయితే చేయలేదండి. చేయూతకు సంబంధించి, ఈబీసీ నేస్తం పథకం సంబంధించి కూడా ఈ యొక్క డబ్బులు ఇట్లాగానే రిలీజ్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఇంకా ఎవరికి రాలేదో వాళ్ళకు కూడా జమ అవుతాయండి. ఎందుకంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఆల్రెడీ నమూనా చెక్కులు రిలీజ్ అయితే చేశారండి. ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ అనేది డైరెక్ట్ బ్యాంకులకి అయితే అమౌంట్ అయితే వస్తుంది. మనకి టైం ఉంది కాబట్టి ఇంకా క్రియేట్ చేస్తా అన్నారు కాబట్టి కంపల్సరీ జమ అవుతాయండి. ఎలక్షన్స్ అయితే దగ్గరికి వస్తున్నాయండి, ఇంకా నెల పదిహేను రోజుల్లో మనకి ఎలక్షన్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు అనేది ప్రభుత్వం అయితే రిలీజ్ చేసే యోచనలు అయితే ఉంది. సో డ్వాక్రా రుణమాఫీ డబ్బులు, అదేవిధంగా చేయూత డబ్బులు, ఈబీసీ నేస్తం పథకం డబ్బులు కంపల్సరీ ఎవరికైతే లబ్ధిదారులు పడవలసి ఉందో అందరికీ కూడా ఈ యొక్క మార్చి ముప్పై ఒకటిలోగా పడతాయి. సో తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఏం చెప్తుందని చెప్పేసి చూడాల్సి అయితే ఉంది.